అందరికీ నమస్కారం అండి. గుంటూరు జంక్షన్ వద్ద యార్డ్ రీమోడలింగ్ పనిలో భాగంగా గుంటూరు సిటీ లిమిట్స్లో ఉండే 3 వంతెనల బ్రిడ్జ్ వద్ద వర్క్ ప్రారంభమైంది. మనకి రాబోయే రోజుల్లో ప్లాట్ఫామ్ నంబర్ 5 నుంచి ఇప్పుడు నిర్మించే 8 వరకు ఎక్స్పాన్షన్లో భాగంగా కొత్త ట్రాక్స్ రాబోతున్నాయి. ఈ బ్రిడ్జిని 3 వంతెనల బ్రిడ్జ్ అనేవాళ్ళు. తర్వాత గుంటూరు తెనాలి డబ్లింగ్లో భాగంగా 4 వంతెనల బ్రిడ్జ్గా మారింది. ఇప్పుడు అడిషనల్ లైన్స్ కింద ఇంకొక 3 నుంచి 4 వరకు లైన్స్ రావచ్చు. అయితే సపరేట్గా వంతెనలు కట్టడం ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఆర్యూబీ నిర్మాణంలో ఆర్యూబీ బాక్సులు అనేవి వస్తాయి. సో వాటి కోసం ఓల్డ్ అలైన్మెంట్ ఏదైతే ఉందో, ఇదివరకు మీకు కనిపించిన ఓల్డ్ ట్రాక్ అది తీసేసి కొంతవరకు ఈ రోడ్డును తవ్వి ఆర్యూబీ బాక్సులు ఫిట్ అయ్యే విధంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఓవరాల్గా 2 నుంచి 3 నెలల వరకు ఈ పనులు జరుగుతాయి. అలాగే వీటి వల్ల ఇంకొక ఉపయోగం, ప్లాట్ఫామ్ నెంబర్ 5 to 6, 5 నుంచి 8 వరకు మనకి డైరెక్ట్గా పిట్ లైన్స్కి కూడా లైన్ నిర్మించవచ్చు. ఇది వరకు ఉన్న పిట్ లైన్స్ ఎలా అంటే, ఇదివరకు అంటే ఇప్పుడు కూడా ఇప్పుడున్న మెయిన్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గుండానే రావాలి. దీనివల్ల మనకి ట్రైన్స్ అవుటర్లో ఆపేయాల్సి వస్తుంది ఏవైనా మూమెంట్ ఉంటే, కోచ్ మూమెంట్స్ ఉంటే పిట్ లైన్స్ నుంచి. సో అది జరగకుండా ఉండడానికి ఇక్కడ ఆర్యూబీలా నిర్మించి దానిపైన నెంబర్ ఆఫ్ ట్రాక్స్ అనేది వస్తాయి. ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి 4 వరకు మాత్రమే తెనాలి వైపుకి యాక్సెస్ ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే 5, 6, 7, 8 అనేది ఇటువైపు ఎక్స్పాండ్ చేయడం వల్ల అవి సరిపోవు టువర్డ్స్ తెనాలి వైపు. ఇక్కడ కనిపించే క్యాబిన్ బిల్డింగు, అలాగే ఇక్కడ ఉన్న సబ్స్టేషన్ ఏదైతే ఉందో ఇవన్నీ తీసేస్తారు. అండ్ అటువైపు నెంబర్ ఆఫ్ ట్రాక్స్ అనేది రాబోతున్నాయి. Platform number 5 and platform number 6 ఏవైతే ఉన్నాయో ఇవి మెయిన్ లైన్గా ఉంటాయి. ఈ వర్క్స్ అనేవి అయిపోయాక మనకి బ్రాడీపేట అరండల్పేట మధ్య ఉన్న బ్రిడ్జ్ వర్క్స్ మొదలవుతాయి. అండ్ ఈ వీడియోలో అయితే thanks for watching.